కాదు, కొన్ని డ్రెస్సెస్ కొంచెం వేరేగా వేసుకొని ఇది నా ఇష్టం, నా స్టైల్, ఎవరేమనుకుంటే నాకెందుకు అని కొంతమంది అంటూ ఉంటారు. దాని మీద మీ ఒపీనియన్?
కొంచెం డీటెయిల్గా మాట్లాడాల్సిన సబ్జెక్ట్ వర్ష. ఎందుకంటే వేసుకొని వచ్చి ఒక పబ్లిక్లో తిరగడానికి లేదా ఒక పబ్లిక్ ఫోరంలో ఫోటోలు కానీ వీడియోలు కానీ పెట్టడానికి మీకెంత హక్కు ఉందో, నువ్వు వేసుకున్న డ్రెస్సు కరెక్ట్గా కానప్పుడు, అభ్యంతరకరంగా ఉన్నప్పుడు దాని గురించి కామెంట్ చేసే హక్కు లేదా దాని గురించి మాట్లాడే హక్కు కూడా వాళ్ళకు ఉంటుంది కదా.
అవును మ్యామ్.
నేను చెప్పేది అదే.
అవును.
పబ్లిక్ డెకోరం అనేది ఒకటి ఉంటుంది. మనం ఇంట్లో మాట్లాడినట్టు లేదా మన ఫ్రెండ్స్తో మాట్లాడినట్టు పబ్లిక్లో వెళ్ళి మనం మాట్లాడము, మాట్లాడకూడదు.
అవును మ్యామ్.
అక్కడ మనం ఒక డెకోరం మెయింటైన్ చెయ్యాలి.
అవును.
అలాగే కాస్ట్యూమ్ విషయంలో కూడా, వేసుకునే డ్రెస్ విషయంలో కూడా ఒక కోడ్ అనేది ఉంటుంది. ఎలా రావాలి పబ్లిక్లో, ఎలా బిహేవ్ చేయాలి, ఎలాంటి కాస్ట్యూమ్స్ వేసుకోవాలి అని. అది మీరు లేదు ఇది నా ఇష్టం, నేను ఇలా వేసుకుంటాను అంతవరకు ఓకే. నువ్వెవరు అడగడానికి అనడానికి అక్కడ లేదు స్పేస్. ఈవెన్ మీ ఫ్యామిలీలోనే కూడా డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ ఉన్న వాళ్ళు ఉంటారు.
ఉంటారు. అవును.
మీకు చెప్తారు, ఏదేముందే బాలేదేది అసలు ఏంటి ఇలా వేసుకొని తిరుగుతామని చెప్తారు. అలాంటి difference of opinion mind set ఉన్న వాళ్ళు బయట కూడా ఉంటారు. వేసుకోవడం అంటే మీ పర్సనల్ స్పేస్లో మీరేమైనా చేసుకోండి, అది మీ ఇష్టం, అది ఎవరు తప్పు పట్టడానికి లేదు. కానీ పబ్లిక్లో వచ్చి మీరు ఒక విషయం చేస్తున్నారన్నప్పుడు ఖచ్చితంగా కామెంట్ చేస్తారు. అది తీసుకోవడానికి కూడా మీరు రెడీగా ఉంటేనే ఇంకా మీరు దానికి సాహసం చేయండి.